హలో అండి, welcome to Vani collection. మన వాణి కలెక్షన్లో మంచి ఆఫర్ ప్రైస్లో శారీస్ అయితే మళ్ళీ రీస్టాక్లో వచ్చేసాయండి. ఇంతకుముందు ఈ శారీస్ వీడియో చేశాను, మంచి రెస్పాన్స్ వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్లో అయితే వచ్చేసాయి. స్పెషల్ ఆఫర్ ప్రైస్లోనే వచ్చేసాయండి ఈరోజు ఈ శారీ. ఇలాగ మొత్తం కూడా జరీ వీవింగ్ లైన్స్ వస్తాయి. బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్, చాలా బాగుందండి డిజైన్ అయితే. మంచి నీట్గా ప్లెయిన్గా వచ్చేసి ఇలాగ వీవింగ్ ఉంటుంది మొత్తం కూడాను. బార్డర్లో ప్రింట్ వస్తుంది, శారీలో వచ్చిన ప్రింట్ అండి. మంచి డార్క్ మెరూన్ కలర్లో వచ్చేసింది శారీ మొత్తం కూడాను. ఇలా ఉంటుందండి డిజైన్ అయితే, చాలా నీట్గా వచ్చేసింది. ఇలా ఉంటుంది పళ్ళు, బ్లౌజ్ నీట్గా బుట్టీస్తో బ్లౌజ్ వస్తుందండి. ఇందులో మంచి మంచి కలర్స్ వచ్చేసినాయి. అన్నీ కూడాను same saris two two pieces కూడా వచ్చేసాయండి. మళ్ళీ ప్రైస్ వచ్చేసి స్పెషల్ ఆఫర్ ప్రైస్లో just seven ninety free shipping only. Colour వచ్చేసి డార్క్ పికాక్ బ్లూ కలర్ అండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి wine colour. Next colour black colour అండి. అన్ని కలర్స్ కూడా మంచి డార్క్ కాంబినేషన్స్లో వచ్చేసినాయి. నెక్స్ట్ కలర్ మంచి పింక్, రోజ్ పింక్ కలర్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అండి. అన్ని కూడాను సేమ్ శారీస్ ఇలాగా టూ టూ పీసెస్ కూడా వచ్చేసాయి. చాలా బాగున్నాయి. లైట్ వెయిట్, వాష్ చేసుకోవచ్చండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఫంక్షన్స్కి, పార్టీస్కి, ఆఫీస్ వేర్కి, టీచర్స్కి బాగా యూజ్ అవుతాయి. జర్నీస్కి క్యారీ చేయడం కూడా చాలా ఈజీ ఉంటుందండి. అందరు కూడా లైక్ చేసేయాలి. మరి ఫాలో అవ్వని వాళ్ళు ఇంకెవరైనా ఉంటే తొందరగా ఫాలో అయిపోవాలండి. Three o'clock YouTube live ఉంటుంది, అందరం కూడా లైవ్లో జాయిన్ అయిపోదాము. లైవ్కి వచ్చేసి గివ్ అవే ఉంటుందండి. Bye friends.